గొప్పింటి కోడళ్ళు Part 1. ఒకానొక సమయంలో రంగాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే జమీందారుంటాడు. అతనికి సత్యవతి అనే భార్య, భాస్కర్, రమేష్ అనే ఇద్దరు కొడుకులు, సుకన్య అనే కూతురు ఉంటారు. తరతరాలుగా వాళ్లది జమీందారీ కుటుంబం కావడం వల్ల వాళ్లకి డబ్బుకు కొదవలేదు. చాలా రకాల వ్యాపారాలు ఉన్నాయి. వందల ఎకరాల భూములున్నాయి. అంతేకాక ఎప్పట్నుంచో వాళ్ల దగ్గర పనిచేసే నిజాయితీపరులైన పనివాళ్లు ఉండడం వల్ల ధర్మయ్య కుటుంబం కొంచెం కూడా కష్టపడకుండా నెలనెలా డబ్బు, తిండి గింజలు, కూరలు అన్నీ వాళ్ల కాళ్ల దగ్గరికి వస్తూ ఉంటాయి. దాంతో అందరూ బాగా బద్ధకస్తులుగా తయారవుతారు. ఇద్దరు కొడుకులు పొద్దున్నే లేచి పలహారాలు ముగించి ఊరిమీద తిరుగుతూ కాలక్షేపం చేస్తారు. ఇక కూతురు సుకన్య అయితే మంచం మీద నుంచి కాలు కింద పెట్టదు. ఇక్కడ ఉన్న వస్తువు తీసి అక్కడ పెట్టదు. ఒకవేళ బయటకు వెళ్ళాలి అంటే కారు నుంచి కిందకు దిగదు. ఇంకా ధర్మయ్య అయితే పొద్దస్తమానం ఇంటి బయట ఉన్న చెట్టు నీడలో పడక కుర్చీలో కూర్చుని చుట్టూ నలుగురు పనివాళ్లని పెట్టుకుని పిచ్చాపాటీ మాట్లాడుతూ కాలం వెళ్లదీస్తూ ఉంటాడు. ఇలా ఎవరికి వారు ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఒక మాట మంతి లేకుండా, ఒక పనీపాట లేకుండా అస్తవ్యస్తంగా ఉన్న కుటుంబాన్ని చూసి సత్యవతి ఎప్పుడూ మదనపడుతూ ఉంటుంది. పూజగదిలో దేవుడి ముందు కూర్చుని, భగవంతుడా, డబ్బు ఉందని ధైర్యమో లేదా మాకేం కొదవలేదు అన్న అహంకారమో తెలీదు కాని మా కుటుంబంలో ఒక్కరు కూడా సరిగ్గా లేరు. దయచేసి వాళ్లలో మార్పు తీసుకురా స్వామి. నా కొడుకులు కూతురు వాళ్ల కాళ్లమీద వాళ్ళు నిలబడి బ్రతికేలాగా బుద్ధి ప్రసాదించండి స్వామి అని ఏదో ఒక విధంగా మా కుటుంబంలో ఉన్న అసంతృప్తి పోయి అందరం సంతోషంగా ఉండే రోజు ఎప్పుడు వస్తుందో అనే ఆశతో అలా ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు సత్యవతి దూరపు చుట్టం వరుసకు అన్నయ్య అయిన కుటుంబరావు ఏదో పనిమీద రంగాపురం మీదుగా వెళ్తూ సత్యవతి ఇంటికి వస్తాడు. ధర్మయ్య, సత్యవతి ఇద్దరూ కుటుంబరావుకి మంచి భోజనం పెట్టి వాళ్ల కుటుంబ విశేషాలు, ఊరి విశేషాలు అన్నీ పిచ్చాపాటీ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కుటుంబరావు ధర్మయ్యతో,
ఇదిగో బావా, నేను ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోకూడదు మరి. అదేమిటి బావా అలా అంటావు? చెప్పు, నేను ఏమీ అనుకోను. ఏమీ లేదు బావా, మీ కూతురు కూడా పెళ్ళిడికి వచ్చేసింది, కానీ ఇంకా పెద్ద కొడుకు కూడా ఇప్పటి వరకు పెళ్లి చేయలేదు. పెళ్లి చేసే ఉద్దేశం ఏమైనా ఉందా అని మన బంధువులంతా ఇదే మాట అనుకుంటున్నారు బావా, అందుకే అడిగాను.
హో సంతేనా, పిల్లలు ఏదో సరదాగా జీవితాన్ని ఆనందిస్తున్నారు. ఇప్పుడే వాళ్ళకి బంధాలు తగిలించి ఇరుకున పెట్టడం దేనికి బావా? మరో 2-3 ఏళ్ల తరువాత ఆలోచిస్తాలే.
అప్పుడు సత్యవతి, హమ్మయ్య, నేనడగాల్సింది అన్నయ్యగారు అడిగారు అని సంతోషపడుతూ, ఇంకా 2-3 ఏళ్ళు ఆగి ఆలోచించేది ఏంటండి? ఇప్పటికే వాడుకు పెళ్ళీడు వచ్చి వెళ్ళిపోయింది. ఇంకొన్నాళ్ళు ఆగితే వాడికి పిల్లను కూడా ఎవ్వరూ ఇవ్వరు అని అంటుంది. అప్పుడు ధర్మయ్య ఆలోచనలో పడతాడు. కాసేపు ఆగి,
సరే బావా, ఎలాగూ ఈ పెళ్లి విషయం మొదలుపెట్టింది నువ్వే కాబట్టి పిల్లని కూడా నువ్వే చూసిపెట్టు మరి మీ మేనల్లుడుకు. ఆహా, ఎంత మాట అన్నావు బావా! మీ కుటుంబానికి ఎందులోనూ తగ్గకుండా ఉండేలా మీకు సరితూగే సంబంధం తీసుకువస్తాను బావా.
అంటూ కుటుంబరావు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సత్యవతి ఆనందంతో మనసులో, భగవంతుడా, వచ్చే కోడల వల్లైనా మా కుటుంబం ఒక దారిన పడేలా చెయ్యి అంటూ కోరుకుంటుంది. కొద్ది రోజుల్లోనే కుటుంబరావు ధర్మయ్యలాంటి ఒక పెద్ద జమీందారు కుటుంబం సంబంధం తీసుకువస్తూ, ఆ సంబంధం అందరికీ నచ్చడంతో కొద్ది రోజుల్లోనే భాస్కర్కి సుమాతో పెళ్ళైపోతుంది. సుమా చాలా తెలివైనమ్మాయి. సుమా కొద్ది రోజుల్లోనే ఇంటిలో ఉన్న మనుషుల్ని, వాళ్ల పద్ధతుల్ని అన్నింటినీ బాగా అర్థం చేసుకుంటుంది. దాంతో ఎవరిని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటూ ఉంటుంది. ఒకరోజు సత్యవతి సుమా దగ్గరికి వచ్చి, చూడమ్మా సుమా, నీకు ఒక విషయం చెప్పాలి. చెప్పండత్తయ్యా అంటుంది. చూడమ్మా, నువ్వు చదువుకున్నదానివి, తెలివైన దానివి. నువ్వే మా ఇంట్లో ఉన్న వాళ్ళందర్నీ అదుపులో పెట్టాలి. ఈ ఇంటి పరిస్థితుల్ని చక్కదిద్దాలి అని అన్ని విషయాలు చెప్తుంది. అదంతా విన్న సుమా ఇలా అనుకుంటుంది, వీళ్ళందర్నీ దారిలో పెట్టడానికి నాకేం పని పాట లేదా ఏంటి? అయినా వీళ్ళందరూ కరెక్ట్గా ఉంటే నా పనులెలా సాగుతాయి అని అనుకుంటూ లోలోపల ఆనందపడుతూ బయటికి మాత్రం, అయ్యో అవునా అత్తయ్యా, సరే అత్తయ్యా, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మీరేం దిగులు పడకండి. ఒక్క ఏడాది గడిచేలోపు మొత్తం ఈ కుటుంబం ఒక దారిలోకి వస్తుంది చూడండి అంటుంది. సుమా మాటలు విన్న సత్యవతి, ఆ భగవంతుడు నా మొర ఆలకించాడు, కోడలి రూపంలో నాకు మార్గం చూపించాడు అని ఆనందపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుమా మరుసటి రోజు నుంచి వాళ్లకు ఉన్న వ్యాపారాల గురించి, ఆస్తుల గురించి, భూముల గురించి పనివాళ్లను పిలిపించి ఆరా తీస్తుంది. అంతేకాకుండా రేపటి నుంచి ప్రతిరోజు ఎంత డబ్బు రావాలో ఏ రోజుకారోజు అందరూ నాకు లెక్క చెప్పాలి, ఆ డబ్బు నా చేతికే తెచ్చివ్వాలి అని హుకుం జారీ చేస్తుంది. పనివాళ్లందరూ అలాగే అని తలలు ఊపుతూ కొత్త కోడల మాటలకు ఎదురు సమాధానమివ్వకుండా వెళ్ళిపోతారు.
అలా కొద్ది రోజులు గడుస్తూ ఉండగా సత్యవతి పనివాళ్లని పిలిచి, ఈ నెల రావాల్సిన మొత్తం ఇంకా తీసుకురాలేదు, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు పనివాళ్లు, అమ్మగారు, కోడలి పిల్ల నెల నెలా కాకుండా ఏ రోజుకారోజే డబ్బులు లెక్క చెప్పాలి అని హుకుం జారీ చేశారమ్మా. మేమో కాదనలేక ఏ రోజు డబ్బులు ఆ రోజే తీసుకొచ్చి మీ కోడలుగారికి అప్పజెప్తున్నాం అని అంటారు. అప్పటికే సత్యవతి కోడలి వ్యవహారశైలి గమనిస్తూ వస్తుంది. తన వల్ల ఏదో మార్పు జరుగుతుంది, ఇంట్లో వాళ్ళను మారుస్తుంది, కనీసం తన భర్తనైనా కొంచెం బాధ్యతలు తెలుసుకుని ప్రవర్తించేలా చేస్తుంది అనుకుంటే అవన్నీ వదిలేసి ఎంతసేపు వాళ్ళు ఇంకొంచెం అల్లరి చిల్లరగా తిరిగేలా వాళ్ళకి డబ్బులు ఎరచూపుతూ వాళ్ళని ఇంకొంచెం చెడగొడుతూ ఉంది. ఇప్పుడేమో మొత్తం ఇంటికి రావాల్సిన ఆదాయం మొత్తం తన చేతుల్లోకి వచ్చేలా చేసుకుంది అంటూ సత్యవతి చాలా బాధపడుతూ, భగవంతుడా, నేను నిన్ను ఏం కోరుకున్నాను, నువ్వు నాకేమిచ్చావు అంటూ అలా కుర్చీలో కూలబడింది. తర్వాత ఏం జరిగింది అన్నది తరువాయి భాగంలో చూద్దాం.